ఫ్రెండ్స్, చరిత్రకారులు మనకు చాలా వరకు మన దేశంలో ఉన్న చరిత్రకారులు కానీ, సో విదేశీ చరిత్రకారులు అందరూ ఎవరైతే నిజాయితీగా చరిత్ర, సరైన చరిత్రను మనకు ప్రజలకు అందుబాటులో పెట్టాలి అని తప్పించే వాళ్ళు, వాళ్ళంతా చెప్పేది ఒకటే, మన దేశ చరిత్రకారుల కంటే విదేశీ చరిత్రకారులే నిజాయితీగా వాళ్ళు చరిత్ర రాశారు అని చెప్తారు. దీనికి కారణం లేకపోలేదు. ఎందుకంటే గజనీ మహమ్మద్ మన దేశం మీద 17 సార్లు దండయాత్ర చేశారని మన చరిత్రలో చెప్తున్నారు. ఈ 17 సార్లు ఏం జరిగిందో మన చరిత్రకారులు చెప్పలేరు. మన చరిత్రకారులు ఎక్కడ అంత కూలంకషంగా లిఖించలేదు. కానీ గజని అతనితో పాటు ఆల్బెరూనీస్ అనే ఒక చరిత్రకారుని తెచ్చుకున్నాడు. అతను ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఈరోజు ఎక్కడ యుద్ధం జరిగింది, ఇవంతా ప్రతి విషయం అతను క్షుణ్ణంగా రాశాడు. అలాగే అలెగ్జాండర్ మన దేశం మీద దండయాత్ర చేసినప్పుడు కూడా అతనితో పాటు చరిత్రకారులు వచ్చారు. కానీ మన వాళ్ళు మన చరిత్రను ఎప్పుడు అంత ఖచ్చితంగా మనకు రికార్డ్ చేసినట్టు దాఖలాలు లేవు. అందువల్ల మనమంతా అయిపోయిన తర్వాత మనకి ఎప్పుడో కొంత కాలం తర్వాత మనకు ఆ రోజు ఏమన్నారో వాళ్ళు రాస్తున్నారు. ఎందుకంటే 1857 అది యాక్చువల్గా సిపాయిస్ మ్యూటినీ అన్నారు, సిపాయిల తిరుగుబాటు అన్నారు. దాన్ని మనకు ఆఖరికి అది మనకు దేశ స్వాతంత్ర పోరాటం అని మనకు అప్పుడు చరిత్రలోకి మన వాళ్ళు ఎక్కించారు. దీంతో మనకు మరి ఏది అసలు చరిత్ర, ఏది వక్రీకరించబడింది అనేది మనకు చెప్పలేం, మనం నిర్ణయించడానికి వీల్లేదు. సో ఇది పరిస్థితి. Thank you.